తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో సంచలనాలు జరగబోతున్నాయా? జూబ్లీహిల్స్ ఫలితాల తర్వాత ఈక్వేషన్స్ మారబోతున్నాయని చెప్పేసి YDnews వేదికగా మనం గతంలో ఒక కథనం కూడా ప్రసారం చేసినాం. చాలామంది తలరాతలు మార్చబోతుంది జూబ్లీహిల్స్ ఫలితం అని చెప్పేసి. ఇక చాలామంది నీ తలకాయ నీకేం ఎరక అని చెప్పేసి కూడా కామెంట్లు చేసారు. కానీ ఇక చూడురి, దాదాపు ఒక 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ తోటి టచ్లోకి పోయిరట. సో బీఆర్ఎస్లో ఉన్న చాలామంది ఎమ్మెల్యేలు కూడా వాస్తవానికి వెయిట్ చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ కూటికి మరో 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అధిష్టానంతో టచ్లోకి కారు పార్టీ శాసనసభ్యులు. ఇక ఏమన్నా ఉన్న ఎమ్మెల్యేలు పోతారేమో అని చెప్పేసి కేటీఆర్ కేవలం ఎమ్మెల్యేలను కాపాడుకోవడం కోసం ఒక డ్రామా మొదలుపెట్టింది. ఏంది? పార్టీ ఫిరాయింపుల చట్టం అని, పార్టీ ఫిరాయింపులను ఆపాలని చెప్పేసి ఆయన కోర్టుకు పోవడము, రకరకాల ప్రయత్నాలు చేస్తుండడం. ఈ 10 జాగాలల్లో ఏదైతే 10 మంది ఎమ్మెల్యేలు ముందుగా మారారో ఆడ ఉప ఎన్నికలు వస్తాయని ప్రచారం చేయడం, భయభ్రాంతులకు గురి చేయడం, తద్వారా ఎమ్మెల్యేలను దొరకబట్టుకుంటు అంతే. ఏమో పోయిన వాళ్ళకే దిక్కులేదు, దమన ఏమన్నా అయితే ఏమో మళ్ళీ ఎన్నికలు వస్తాయేమో, ఇదంతా తలకే నొప్పి ఎందుకు, మనమే మొన్ననే 200-300 కోట్లు ఖర్చు పెట్టుకొని గెలుస్తామి అని కొంతమంది భయపడి ఆగిన మాట వాస్తవమే. అంటే కేటీఆర్ బ్లాక్మెయిల్కు, కేటీఆర్ ధోరణి వల్ల కొంతమంది ఎమ్మెల్యేలు అయితే ఆగారు. కాకపోతే సూసిరు సూసిరు సూసిరిగా కోర్టు తీర్పులు లేవు, ఏ తీర్పులు లేవు. ఇక అప్పుడున్న శాసనసభ వ్యవహారాలే ఇప్పుడున్నాయి, అప్పుడున్న రాజ్యాంగం ఇప్పుడుంది, రూల్ బుక్ ఏం మారలేదని రేవంత్ రెడ్డి చెప్పినా కూడా కొంతవరకు అయితే నమ్మలేదు ఎమ్మెల్యేలు. ఇక చూద్దాం జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఒక్కటి చూద్దాం, కాంగ్రెస్ గాడుపు కూడా ఎటో ఉంది, వాతావరణం ఏందో చూద్దామని చెప్పేసి ఆగిరు. అయితే ఆగి ఆగి ఇప్పుడు మొత్తానికైతే రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి రూట్ క్లియర్ అయిపోయింది. బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలకు కూడా రూట్ క్లియర్ అయిపోయింది. వాళ్ళకు ఒక క్లారిటీ వచ్చింది. ఏంది? ఇక కాంగ్రెస్ పార్టీకి మనం అనుకున్నంత నెగిటివిటీ అయితే లేదు, జూబ్లీహిల్స్ అయితే గెలిచిర్రు, వాతావరణం అయితే సానుకూలంగానే ఉంది, రేవంత్ రెడ్డి స్ట్రాటజీలు పనిచేస్తున్నాయి. ఈ గెలుపుతోటి రేవంత్ రెడ్డి కూడా కుదురుకున్నట్టే, ముఖ్యమంత్రిగా ఆయన కుదురుకున్నాడు, పార్టీగా కాంగ్రెస్ పార్టీ కుదురుకుంది, ప్రజలలో ఆందోళన తగ్గింది. ఇక మళ్ళీ ఎన్నికలు కూడా 2028లో వచ్చేటట్లేవు, 2029 దాకా పోతుంది, ఒక సంవత్సరం పెరుగుతుంది, జమిలీ ఎన్నికలు రాబోతున్నాయని రేవంత్ రెడ్డి ప్రకటనతోటి కథం. ఇక ఎమ్మెల్యేలంతా ఆలోచనలు పడ్డారట. దాదాపు ఒక 10 మంది ఎమ్మెల్యేలు ఏంది కాంగ్రెస్ పార్టీ అధిష్టానంతో అయితే టచ్లో ఉన్నారట. మనం ముందు నుంచి చెప్తూనే ఉన్నాం, ఇది ఏదో జరగబోతోంది, రాష్ట్రంలో ఎమ్మెల్యేలంతా చేరబోతున్నారని చెప్పి. మొన్నటిదాకా ఉప ఎన్నికలకు భయం ఉండే, ఇప్పుడు ఆఖరికి డైరెక్ట్ వాళ్ళే చెప్తున్నారు. దానం నాగేందర్ ఒక్క ఆయననే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ జాయిన్ అయిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ నుంచి కూడా ఒక పోటీ వేసింది కాబట్టి ఆయన మీద అనర్హత వేటు పడే అవకాశం ఉన్నట్లు కూడా కొంత టాక్ వినబడుతుంది. పోతే అక్కడ కూడా ఉప ఎన్నికకు సిద్ధం అంటుంది కాంగ్రెస్ పార్టీ. అంటే అంత కాన్ఫిడెన్స్ వచ్చేసింది జూబ్లీహిల్స్ గెలవడంతో. సో హైదరాబాద్ను కూడా మొత్తం గుప్పిలోకి తెచ్చుకోవాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఇక ఉన్న కొంతమంది ఎమ్మెల్యేల కొంతమంది బీఆర్ఎస్కు, కొంతమంది ఏది బీజేపీ కూడా పోయే అవకాశం లేకపోలేదు. మరి విలీనం చేద్దామని చెప్పేసి ఆలోచనతో ఉన్నది బీఆర్ఎస్ పార్టీ అనేది మనకు ముందు నుంచి వినబడ్డది. మరి బీఆర్ఎస్ పార్టీని తీసుకుపోయి బీజేపీలో విలీనం చేస్తారా లేదా తెలియదు కానీ ఇగో jumping కు గ్రేటర్ ఎమ్మెల్యేలు అంతా రెడీ ఉన్నారట హైదరాబాద్లోనే. ఇప్పుడు బీఆర్ఎస్ గెలిచింది హైదరాబాద్లో, అక్కడ హార్ట్ మీదనే కొట్టిండు రేవంత్ రెడ్డి. అక్కడ ఒక ఎమ్మెల్యే గెలుపుతోటి ఆ ఆరా, ఆ యొక్క ఆ పాజిటివ్ వైబ్స్ అనేది మొత్తం హైదరాబాద్ గ్రేటర్ అంతా కూడా చుట్టేసింది. హైడ్రా కూడా పాజిటివ్ వచ్చింది, హైదరాబాద్ అంతా పాజిటివ్ వచ్చే వాతావరణం నడుతుంది. నవీన్ యాదవ్ను వాడుకొని అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు అంతా కూడా లాగే ప్రయత్నం అయితే చేయొచ్చు. అక్కడ కూడా హస్తగతం అయ్యే అవకాశం ఉంది హైదరాబాద్ నగరం కూడా. ఇక్కడ jumping గ్రేటర్ ఎమ్మెల్యేలు రెడీ ఉన్నారట. చాలా రోజుల క్రితమే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని సుమారు 10 మంది గులాబీ ఎమ్మెల్యేలు పార్టీ మారేందుకు రెడీగా ఉన్నట్లు ప్రచారం జరిగింది. కానీ అప్పట్లో కాంగ్రెస్ సర్కారుపై ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతుందనే కారణంతో తమ నిర్ణయాన్ని వాయిదా వేసుకున్నారు. కానీ అదే సమయంలో పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలంటూ బీఆర్ఎస్ ఇచ్చిన పిటిషన్పై సుప్రీంకోర్టు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని స్పీకర్ సూచించింది. ఇక మనం ఇందాక చెప్పిన విషయాలు ఇలా దీంతో ఇలాంటి సమయంలో పార్టీ మారితే అనర్హత వేటు పడుతుందనే భయంతో వెనక్కి తగ్గారు. జూబ్లీహిల్స్ గెలుపు నేపథ్యంలో గ్రేటర్ పరిధిలోని 10 మంది ఎమ్మెల్యేలు పార్టీలోకి వస్తామంటూ ఏఐసీసీ పెద్దలకైతే సంకేతాలు పంపినట్ట. కథం అయిపోయిందా? కేటీ రామారావు గారు ఇక ఆయన ఏం చేసినంటే, నేను ఒక్కనే ప్రచారం చేయాలి, నేను నా భుజస్కంధాల మీద మొయ్యాలి, గెలిస్తే నేనే ముఖ్యమంత్రి అని ప్రొజెక్ట్ చేసుకోవచ్చు అని ఒక ఎక్స్పెరిమెంట్ చేసిండు. అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఈ సెంటిమెంట్ రాజకీయాలు ఆల్రెడీ చేతులు కాల్చుకున్నారు. దుబ్బాకల గట్లే అయింది, హుజురాబాద్లో గట్లే అయింది, ఏడికి పోయినా సెంటిమెంట్ అన్నారు, ఆయన ఓటంపాలేరు. ఫెయిల్యూర్ కాన్సెప్ట్ తీసుకొని మళ్ళీ గదే ఎక్స్పెరిమెంట్ చేసిండు. అయితే ఇక్కడ ఇంకొక ముచ్చట ఉంది, మీరు మొత్తం షాక్ అయిపోతారు. ఈ 10 మంది ఎమ్మెల్యేలు కాదు, మొత్తం ఒక 24 మంది ఎమ్మెల్యేలు కనుక కాంగ్రెస్ పార్టీలోకి పోతే, మరి ఇప్పుడు పార్టీ ఫిరాయింపుల చట్టము దాని మీద అనర్హత వేయటం అని భయపడుతారు కదా. ఒకవేళ కనుక 24 మంది ఎమ్మెల్యేలు డైరెక్ట్ కాంగ్రెస్లోకి పోతే ఇగో విలీనానికి 24 మంది ఎమ్మెల్యేలు అవసరం, ఖతం, బీఆర్ఎస్ ఎల్పీఏ విలీనం అయిపోతుంది. ఇక వీళ్ళు అంటే అమ్ముకోవడానికి ఏముండదు, సరుకు ఏముండదు. ఇప్పుడు జనరల్గా అయితే ఇప్పుడు అమ్ముకోవడానికి ఒక సరుకు పెట్టుకున్నాడు, ఉన్న సరుకు ఎవడో ఎత్తుకపోయినట్టు అయిపోతుంది బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి. ఎమ్మెల్యేలంతా ఎమ్మెల్యేలు వాళ్ళంతలా వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావాలని సిద్ధమైతే కొంతమంది బీజేపీ కట్టిటు పోతే ఖతం, బీఆర్ఎస్ పనే చాప్టరే క్లోజ్ అవుతుంది. ఇక్కడ పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడొద్దు అంటే, ఒకవేళ అది పడద్దంటే ఒక 24 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరాలి. ఇప్పటికే 10 మంది ఎమ్మెల్యేలు హస్తంగూటికి చేరారు. తాజాగా పార్టీ మారేందుకు ఒక 10 మంది ఎమ్మెల్యేలు కూడా అదనంగా మరో నలుగురు తోడైతే, ఇప్పుడు ఈ 10 మందికి ఇంకొక నలుగురు తోడైతే పార్టీ ఫిరాయింపుల చట్టం నుంచి తప్పించుకునే అవకాశం ఉంది. 10 మంది మారేటట్టు అని చెప్పాం కదా, 14 మంది మారితే కథం. బీఆర్ఎస్ అనగనగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. అప్పుడు ఒక కేసీఆర్ అనేది ఉండే, బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఉండే. బీఆర్ఎస్ పార్టీగా మారంగానే వాళ్ళ కళ్ళు ఎత్తికెక్కగానే పార్టీ పని పతనం స్టార్ట్ అయింది, పార్టీ కనుమరుగైంది. అంతే, ఒక్క లైన్లో అయిపోతుంది చదువు. ప్రస్తుత పరిస్థితుల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకోవడం వల్ల తలెత్తే న్యాయ రాజకీయ అంశాలపై కాంగ్రెస్ అధిష్టానం ఆరా తీస్తున్నట్లు సమాచారం. కానీ నాకున్న నాలెడ్జ్ వరకు అయితే వీళ్ళందరినీ జాయిన్ చేసుకోకపోవచ్చు, జస్ట్ అవకాశం ఉంది అనైతిక రాజకీయం చేయాలనుకుంటే ఎంతసేపు కేటీఆర్ అని కేటీఆర్ గుర్తు చేస్తున్నాం అంతే మనం. మీరు కదా అప్పుడు బలంగా ఉండి కూడా 70-80 స్థానాలు కూడా గెలిచినటువంటి బీఆర్ఎస్ పార్టీ, స్పష్టమైన ఆధిక్యంతో గెలిచినటువంటి బీఆర్ఎస్ పార్టీ సంతలో గొర్రెలను బర్రెలను దునపోతులను కొన్నట్టు కాంగ్రెస్లను బీఆర్ఎస్లను బీజేపీలను ఎమ్మెల్యేలు కొన్నాడు కదా కేటీఆర్. అప్పుడు ఏ ఫిరాయింపు చట్టాలు యాదికి రాలే, ఏ రాజకీయాలు ఎథిక్స్ యాదికి రాలే, ఇవాళ యాదికి వచ్చినాయి నీకు. ఇప్పుడు గవ్వే ఎథిక్స్ కాంగ్రెస్ ఒక్క క్షణం మర్చిపోతే నువ్వు బిహేవ్ చేసినట్టే ఇప్పుడు వాళ్ళు నీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు కొంటే నీ కండు అనే కథం అమెరికాకు పోయి పని చేసుకుని ఇక నువ్వు వాల్యూస్ రాజకీయాల దిగజారు రాజకీయం నువ్వు చేసినట్టు కాంగ్రెస్ ఇవాళ చేయాలనుకుంటే 14 మంది ఎమ్మెల్యేల దూరంలోనే ఉంది. 14 మంది ఎమ్మెల్యేలు కొంటే ఇక నువ్వు పాసి పని వెతుకుండే అమెరికాలో గిడికి వచ్చింది నీ అహంకారం, నీ మాటలు, నీ కథాకారకన గిడికి వచ్చింది. సో ఇది బీఆర్ఎస్ పార్టీ ముందున్నటువంటి సవాల్, కాంగ్రెస్ పార్టీ ముందట ఊరిస్తున్నటువంటి ఒక ఇది లడ్డు కావాలని ఆయన అన్నట్టుంది కేటీఆర్ పరిస్థితి, బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి. సో ఇది బీఆర్ఎస్ మనుగడపై ఆందోళన. మరోవైపు ఏమో బాపు శాతనైతలేదు, ఆల్రెడీ రేవంత్ రెడ్డి కూడా చెప్పిండు ఇక నేను పెద్ద మనిషిని ఏం విమర్శించా, ఎందుకంటే ఆయన రాజకీయంగా యాక్టివ్గా లేడు, ఆరోగ్యం కూడా యాక్టివ్గా లేడు కాబట్టి విమర్శించడం కరెక్ట్ కాదని ఒక పద్ధతైన మాట మాట్లాడాడు. ఇప్పటి నుంచి కేసీఆర్ నేను విమర్శించా, కాకపోతే ఆ సీటు గురించి బాబమ్మర్లే కొట్టుకుంటున్నా ఏదో అన్నాడు. జూబ్లీహిల్స్ ఓటమితో రానున్న రోజుల్లో పార్టీ మనుగడ ఎలా ఉంటుంది అనే అంశంపై బీఆర్ఎస్ నేతల్లో డిస్కషన్ జరుగుతున్నది. బై ఎలక్షన్ బాధ్యతలను తీసుకున్న కేటీఆర్ ప్రచారం నుంచి పోల్ మేనేజ్మెంట్ వరకు కూడా పర్యవేక్షించారు. కానీ అభ్యర్థి ఓడిపోవడంతో ఆయనపై ఫెయిల్యూర్ లీడర్గా ముద్రపడింది. మరోవైపు పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్న కేసీఆర్ రెండేళ్లుగా ఫామ్ హౌస్కే పరిమితమైన విషయం తెలిసిందే. ఆయన బయటికి వచ్చి తిరిగి క్రియాశీల రాజకీయాలు చేస్తారో లేదోనన్న అనుమానం కూడా పార్టీ లీడర్లను వెంటాడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్లో కొనసాగితే తమ రాజకీయ భవిష్యత్తు ఏంటి అనే చర్చ గులాబీ లీడర్లో మొదలైంది. అందుకని కాంగ్రెస్ పార్టీలోకి ఎలా వెళ్తే ఎలా ఉంటుందని సన్నిహితుల నుంచి సూచనలు అయితే తీసుకుంటున్నట్లు సమాచారం. సో ఏది ఏమైనా కేటీఆర్ చేసినట్టు రేవంత్ రెడ్డి రాజకీయం చేయాలనుకుంటే బీఆర్ఎస్ పార్టీ పని ఖతం కాబోతుంది మరికొద్ది రోజులు.